ఒక్కసారి ఆ పాట పాడవా నా కోసం?
ఏదన్నా
అదే పెళ్లి గురించి ఏదో 30 ఏళ్ళు వచ్చినాయి.
బేసిక్గా అది 30 years అయినాక కూడా చాలామందికి పెళ్ళిళ్ళు అయితలేవు సొసైటీలో.
ఓకే.
చాలామందికి వాళ్ళ గురించి నార్మల్గా వాళ్ళు రోడ్డు మీకు ఎక్కితే ఎట్లుంటుంది, నాకు పెళ్ళి అయితే లేదని వాళ్ళు రోడ్డు మీకు ఎక్కితే ఎట్లుంటుంది అన్నట్టుగా అది చేసినాను.
ఓకే, ఒకసారి మాకోసం.
పాడుతున్నానా? పిల్లనిస్తే పెళ్లి చేసుకుంటాం, అమాల్ పని చేస్తాం, అడ్డగోలుగా తిరుగుతాం, అయినా నెలకు 20,000 సంపాదిస్తాం. పుట్టింది 90స్లా, పెరిగింది 20స్లా, మీ పిల్లలను మాకిస్తే మేము చేస్తాం ఆంటీస్లా అని ఇట్లా పాడినానా
అంటే ఈ ఆలోచన ఎందుకు వచ్చింది చిట్టి నీకు? అంటే ఇది ఎట్లుంది చెప్పనా, పిన్నీసులు అమ్ముతాం, పక్క పిన్నీలు అమ్ముతాం, కత్తులకు గడ్డాలు ఇస్తాం, వీటికి ఇస్తాం, వీటికి అవి ఇస్తాం అని అంటారు కదా.
అన్న. ఇప్పుడు అదే ట్యూన్,
పాత ఇనుప సామానికి బఠానీలు ఇస్తాం అంటారు కదా.
అదే అన్న, అదే ట్యూన్లా ఉల్లిగడ్డను ప్రమోషన్ చేసుకురు, అల్లం వెల్లిగడ్డను ప్రమోషన్ చేసుకురు, పాత ఇంపా సామాన్ ప్రమోషన్ చేసుకురు, బట్టలు అమ్మే వాళ్ళు వస్తారు కదా విలేజ్లకు, వాళ్ళని ప్రమోషన్ చేసుకురు.
అవును.
మరి అలాంటప్పుడు మాకు పెళ్ళిళ్ళు అవుతలేవు. అంటే మాకంటే నాకు 30 years లేవు చెప్తున్నా. అలాంటప్పుడు చాలామంది పెళ్ళిళ్ళు అవుతారు, మా బ్రదర్సే కానీ ఇంకా సొసైటీలో చాలామంది కానీ పెళ్ళిళ్ళు అవుతలేవు.